Rebel star Prabhas Spirit pre production పనులు ఊపందుకున్నాయి. ఓవైపు ది రాజా సాబ్ని పూర్తి చేస్తూ ఫౌజీ షూటింగ్తో బిజీ ఉన్న ప్రభాస్ ఇక నెలకో సినిమా కోసం పని చేయాల్సి వచ్చేలా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 సినిమాలు 4 షెడ్యూల్స్తో ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇందులో సందీప్ రెడ్డి వంగా తీసే స్పిరిట్ మూవీ తాలూకు కొత్త మార్పులు మొదలయ్యాయి. యానిమల్ ఫేమ్ తృప్తి దిమ్రి స్పిరిట్లో నటించడం లేదని అప్పట్లో అన్నారు, కానీ అదే జరిగేలా ఉంది. దీనికి తోడు స్పిరిట్ మూవీలో కొరియన్ విలన్ డాన్లీ నటించడం కూడా డౌటే అన్న మాటలు వినిపిస్తున్నాయి. 25 రోజులు వరుసగా స్పిరిట్ మూవీలో పాత్రల కోసం ఆడిషన్స్ షురూ చేశాడు సందీప్ రెడ్డి వంగ. ఏప్రిల్ నుంచే షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉండడం వల్లే ఇలా ఆడియన్స్తో ఫైనల్ క్యాస్ట్ అండ్ క్రూని తేల్చబోతున్నాడా? ఇంతకీ కొరియన్ విలన్, జపనీస్ హీరోయిన్ లాంటి నిర్ణయాల్లో మార్పు ఏమైనా ఉందా? Have a look.
Rebel star ప్రభాస్తో సందీప్ రెడ్డి వంగ plan చేసిన మూవీ స్పిరిట్. కెరీర్లో ఫస్ట్ టైం ప్రభాస్ పోలీస్ పాత్ర వేయడం కాదు, కొరియన్, జపనీస్ నటులతో కూడా కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్న movie. Korean star hero Don Lee ఇందులో విలన్ అని ప్రచారం జరిగింది. ఆ హీరో కూడా తన ఇన్స్టాలో ప్రభాస్ మూవీ అప్డేట్స్ ఇస్తుండడంతో తను ఇందులో నటించబోతున్నాడన్న వార్తని ఆల్మోస్ట్ అంతా కన్ఫర్మ్ చేసుకున్నారు. కానీ సడన్ గా యానిమల్ విలన్ బాబీ డియోల్ ఇందులో విలన్ గా కనిపించబోతున్నాడనే ప్రచారం షురు అయింది. దీనికి కారణం తాను అలానే తృప్తి డిమ్రీ కూడా ఈ సినిమా ఫోటోషూట్కి ఆడిషన్ ఇవ్వడంతో సడన్ గా ఇందులో హీరోయిన్, విలన్ పాత్రలకు యానిమల్ స్టార్స్ నే తీసుకుంటున్నారా అనే డౌట్స్ పెరిగాయి. నిజానికి జపాన్ నటిని, కొరియన్ విలన్ని తీసుకుని స్పిరిట్ మూవీని పాన్ ఏషియా ప్రాజెక్టుగా మార్చాలని అనుకుంటున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఇక ఇంగ్లీష్లో కూడా రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయట. అలాంటప్పుడు సడన్ గా స్టార్ కాస్ట్లో మార్పును ఊహించలేం. అయితే నిజానికి జపాన్ నటినే కాదు, కొరియన్ విలన్ డాన్లీ కూడా ఇందులో నటించడంలో ఎలాంటి డౌట్స్ లేవట. కేవలం అదనపు విలన్గా బాబీ డియోల్, మరో ఇంపార్టెంట్ రోల్ కోసం తృప్తి డిమ్రీని తీసుకుంటున్నారట. వాళ్లే కాదు, మిగతా పాత్రల తాలూకు ఆడిషన్స్ ఈ 20 రోజుల్లో పూర్తి చేసేందుకు ఏర్పాట్లు జరిగాయి. అంటే 20 రోజుల్లో ఆడిషన్స్ పూర్తి చేయాలనుకుంటున్నారంటే పక్కగా మార్చ్ లేదా ఏప్రిల్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరగొచ్చనే వార్తలు బలపడుతున్నాయి. ప్రెసెంట్ 20 డేస్ ఫౌజీ షూటింగ్కి కేటాయించిన ప్రభాస్ వచ్చే నెలది రాజాసాబ్ షూటింగ్కి కేటాయించట. మార్చ్ లేదా ఏప్రిల్లో స్పిరిట్ షూటింగ్ మొదలవుతుందని, కల్కి 2 జూన్ లేదా జూలైలో మొదలవచ్చని తెలుస్తోంది. ఒకేసారి ఈ 3 సినిమాలకు నెలకు మూవీ చొప్పున షెడ్యూల్స్ ప్లాన్ చేసుకున్నాడు ప్రభాస్. ఇక ప్రశాంత్ నీల్ కూడా ఎన్టీఆర్ డ్రాగన్ని ఏడాది ఎండ్లోగా పూర్తి చేస్తాడు కాబట్టి డిసెంబర్లో సలార్ 2 సెట్స్ పైకి తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. ప్యారలల్గా సలార్ 2 స్క్రిప్ట్ వర్క్ను కూడా రీఫైన్ చేస్తున్నట్ట ప్రశాంత్ నీల్.